ఎంతకాలం రామనామం చెప్పబడుతుందో, రామాయణం ఎంతకాలం చదవబడుతుందో, ఎంతకాలం రామచంద్రమూర్తిని మనం అనుసరిస్తామో, రాముణ్ణి ఆదర్శంగా తీసుకుని బతుకుతామో అంతకాలం శ్రీరామరాజ్యం విలసిల్లుతుంది, లోకం సుభిక్షంగా ఉంటుంది. రాముడు ఏలిన రాజ్యం అయోధ్యాపురి. త్వరలోనే రాములోరి కళ్యాణం చూసే భాగ్యం మనందరికీ దొరుకుతుందండి. దివ్యకాంతుల నడుమ సరయూ నదీ తీరాన శ్రీరామచంద్రుడు కొలువైన దివ్యధామం. కలియుగంలో రామనామస్మరణను మించిన భాగ్యం మరొక్కటి లేదండి. రామా అని తనివి తీరా అంటే చాలు, మన కోసం సప్త సముద్రాలు దాటి ఆయన హనుమ వస్తారు, మన కష్టాలు తీరుస్తారు. రామనామమే మనకు రక్ష. ఆ అయోధ్య శ్రీరాముల వారి అక్షింతలు కొంతమందికి రాలేదు అని చెప్పి కంగారు పడుతున్నారండి. మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, అవి అందరికీ వచ్చి చేరుతాయండి. అయోధ్య శ్రీరామ జన్మభూమి దివ్య భవ్య రామ మందిర నిర్మాణంలో శ్రీ బాలారాముని ప్రాణ ప్రతిష్ఠ ప్రారంభం పూజలు చేసిన అక్షింతలు మన రాష్ట్రానికి కూడా వచ్చేసాయి. ఈ అక్షింతలు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల వారికి అందించి తద్వారా ప్రజలు భాగస్వామ్యాన్ని ఈ మహత్ కార్యంలో పాలు పంచుకునే విధంగా ప్రణాళికను రూపొందించారు. రాష్ట్రంలోని నగరాలు, పట్టణాలు, గ్రామాలు, వాడవాడలా అక్షింతల పంపిణీ కార్యక్రమం ఘనంగా జరుగుతుందండి. అయోధ్య నుండి వచ్చిన అక్షింతల్లో స్థానిక అక్షింతలను స్పర్శ చేయడం ద్వారా పెంచి అందరికీ అందిస్తున్నారు. అక్షింతలు అక్షింతల కళాశాలను భక్తుల నే మేళ తాళాలతో ఊరేగింపుగా ఎదురేగి స్వాగతిస్తున్నారండి. అక్షింతల కళాశాలను దేవాలయాల్లో మాత్రమే ఉంచుతున్నారు. అందరికీ కూడా ఇవి అందుబాటులో ఉంటాయి. అందరికీ పంచేందుకు వీలుగా అక్షింతలు పెంచే స్పర్శ కార్యక్రమాన్ని దేవాలయంలోనే జరిపిస్తున్నారు. అలా పెంచిన అక్షింతలు ప్రత్యేక పూజలు జరిపించి మేళతాళాలతో శోభాయాత్రతో నిర్వహిస్తున్నారండి. ప్రతి గడపకి అక్షింతలు పంచే కార్యక్రమంలో స్థానికులు భాగస్వాములను చేస్తున్నారు. అవకాశం ఉన్న పరిస్థితుల్లో ప్రముఖులు కూడా ఈ పంపిణీ కార్యక్రమంలో ఉత్సాహంగా పాలు పంచుకుంటున్నారు. ఈ అక్షింతల పంపిణీ కార్యక్రమంలో అక్షింతలతో పాటు రామ మందిరం చిత్రం, ప్రాణప్రతిష్ఠ ఆహ్వాన పత్రాన్ని కూడా అందిస్తారండి. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం పలు స్థాయిల్లో భక్తులు ఏ విధంగా అక్షింతలు పంపిణీ చేయాలని అనే విషయంపై సూచనలు చేస్తుంది. ఈ అక్షింతల పంపిణీ కార్యక్రమం అండి మనకి జనవరి ఒకటి నుండి పదిహేను వరకు రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లోనూ శోభాయమానంగా జరుగుతుంది. గుంటూరులో రామయ్య అక్షింతల పంపిణీ కార్యక్రమం అంగరంగ వైభవంగా ఆల్రెడీ జరిగింది, జరుగుతూనే ఉంది. స్థానికులతో గుంటూరులోనే కాదండి, మన రాష్ట్రంలో ఉన్న కొన్ని ప్రముఖ అన్ని జిల్లాల్లో కూడా డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. మనం కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, మనకి వస్తాయి.
స్థానికులతో కలిసి ప్రముఖులు కూడా శోభాయాత్రలో పాల్గొని ఇంటింటికి అక్షింతలు అందజేస్తున్నారండి. మేళతాళాలతో విజయ మహామంత్ర నామాన్ని జపిస్తూ ఊరేగింపుగా శోభాయమానంగా కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. తిరుపతి జిల్లా మరియు పరిసర గ్రామాలలో అయోధ్యారాముడి పూజ అక్షింతల పంపిణీ కార్యక్రమం ఆల్రెడీ ఘనంగా కొనసాగుతుంది. అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు స్థానిక దేవాలయాల్లో ఉంచిన విశేష పూజలు చేసిన అనంతరం ఊరేగింపుగా గడప గడపకి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అయోధ్యలో జనవరి ఇరవై రెండున జరగనున్న రామాలయ సంప్రోక్షణకు సంబంధించిన కరపత్రాలు మరియు అక్షింతల పంపిణీ కార్యక్రమాన్ని విజయవాడలో ముస్లిం సోదరులు ఘనంగా ప్రారంభించి స్థానిక దేవాలయాలలో అయోధ్య నుండి వచ్చిన అక్షింతలు ప్రత్యేక పూజలు చేసి అనంతరం స్థానికులతో కలిసి ముస్లిం సోదరులు ప్రతి ఇంటికి తిరిగి అక్షింతలు పంచిపెట్టారండి. పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా రామ జన్మభూమి అక్షింతలు ఇంటింటికి వితరణ కార్యక్రమం ఘనంగా సాగుతుంది. విశేష సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమాన్ని పాల్గొని శోభాయాత్రను విజయవంతంగా చేస్తున్నారు. చీరాల పట్టణంలోనూ శ్రీరాముని పూజ అక్షింతలు స్థానిక దేవాలయంలో పూజలు చేయించి పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చేశారు. అలాగే స్థానిక పెద్దలతో కలిసి రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా యంత్రాన్ని సమకూర్చిన అన్నదానం చిదంబర శాస్త్రి గారు కూడా పాల్గొన్నారు. విజయవాడ పోరంకిలోని నారాయణపురం కాలనీలో అక్షింతల పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉందండి ఘనంగా. స్థానిక వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అక్షింతలు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శోభాయాత్రగా బయలుదేరి ప్రతి ఇంటికి అక్షింతల పంపిణీ కార్యక్రమం చేశారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం వారు భక్తులకు విశేష సూచనలు చేస్తున్నారు. ఇరవై రెండవ తేదీ భక్తులందరూ దేవాలయాలలో విశేష పూజలు నిర్వహించాలని సూచిస్తున్నారు. ఆ రోజున ప్రతి ఇంటిలో కూడా దీపాల పండుగ జరపాలని చెప్పి చెప్తున్నారండి. దీన్ని బట్టి మనం ఏం కంగారు పడాల్సిన అవసరం లేదండి. మనకి ఇవి అక్షింతలు అనేవి త్వరగానే మనల్ని చేరుకుంటూ ఉంటాయి. వాటందరిని వాటిని అందరూ ఘనంగా స్వాగతిస్తున్నారు. తర్వాత వీడియోలో మనం ఈ అక్షింతలు ఏం చేయాలి అనేది వివరంగా చెప్తానండి. Thank you for watching. Thank you so much.